లగచర్ల గిరిజన రైతుల అరెస్టును నిరసిస్తూ కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించిన ధర్నా నిర్వహించారు. అరెస్టు గిరిజన రైతులను బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా గిరిజన నాయకులు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి కూతురు, అల్లుడు ఫార్మా కంపెనీ కోసం పేద ప్రజల భూములు లాక్కోవడం దారుణమన్నారు. పేద ప్రజల ఊసులు తగిలి కాంగ్రెస్ ప్రభుత్వం పతనం ఖాయమని అన్నారు. అన్యాయంగా అరెస్ట్ చేసిన గిరిజన రైతులను వెంటనే బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గిరిజన నాయకులు పాల్గొన్నారు.
సీఎం ముఖ్యమంత్రి గారి నియోజకవర్గమైన కొండప్గల్ నియోజకవర్గం లగచర్ల గ్రామంలో మొన్న గిరిజన రైతుల మీద జరిగిన దాడి అరెస్టును ఖండిస్తూ ఇవాళ మా మండల కేంద్రంలో మా మండల్ అధ్యక్షుడు రవీందర్ గౌడ్, అదేవిధంగా మా గిరిజన నాయకులైన బుచ్చిరెడ్డి మరియు లింబాద్రి నాయక్, నారాయణ రెడ్డి గారు, ఇంకా మా సర్పంచులు, ఎంపీటీసీలు, గిరిజన నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఇప్పుడైనా కళ్ళు తెరిచి మన రైతుల మీద దాడులు, రైతుల భూమిని అక్రమంగా ఫార్మా కంపెనీలకు ఇవ్వడము కరెక్ట్ కాదు. లేని ఏడలో గిరిజన ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అన్ని వర్గాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం. ఇప్పటికైనా గ్రహించాలి మన ప్రజలు. ఇందిరమ్మ రాజ్యం అంటే అదేదో గతంలో జరిగిన భూమి ప్రక్షాళన అనుకున్నారు. గతంలో జరిగిన ఎమర్జెన్సీ కూడా ఇందిరమ్మ గారే చేసిర్రు కాబట్టి ఇప్పుడు ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. ప్రతి వర్గ ప్రజలు కూడా ఇలా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు, దీన్ని వినియోగించి రైతులకు న్యాయం చేయాలి. లేని ఏడాల మా పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మా స్థానిక మాజీ ఎమ్మెల్యేలైన సురేందర్ అన్న కావచ్చు, గోవర్ధన్ అన్న గారి ఆధ్వర్యంలో ఒక పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం, రాస్తారోకోలు చేస్తాం. అదేవిధంగా మండలాల, గ్రామాలలో కూడా నిరసన తెలుపుతామని విజ్ఞప్తి చేస్తున్నాం.
ముఖ్యంగా అక్రమంగా చాలా మంది అరెస్ట్ చేశారు. మీరు ఏం డిమాండ్ చేస్తారు?
మేము ఆ వారి గిరిజన రైతుల భూమిని సీఎం ముఖ్యమంత్రి సోదరుడైన తిరుపతి రెడ్డి గారు అక్రమంగా గుంజుకుంటా అంటే అధికారులు గ్రామంలో వచ్చి ప్రజా అభిప్రాయ సేకరణ గ్రామంలో పెట్టకుండా గ్రామ పొరిమెల్లో పెట్టారు కాబట్టి గ్రామస్తులు గ్రామంలోకి రమ్మని చెప్తే వచ్చినాక వాళ్ళు ప్రశ్నిస్తే కొంచెం కోపాడదాన్ని దాడి అని పెట్టి రాత్రిలో ఒక ఉగ్రవాదులను, మన తీవ్రవాదులను అరెస్ట్ చేసినట్టు అక్రమంగా మహిళలను చూడకుండా కూడా దాడి చేసింది ఖండిస్తున్నాం. వారిని బేషరతుగా విడుదల చేయాలి. లేని ఏడల పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయి ఉద్యమం చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం.